హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అటుకుల పాయసం ప్రిపేర్ చేసుకున్నాను. మహాశివరాత్రి సందర్భంగా శివునికి నైవేద్యం పెట్టడం కోసం ఈ అటుకుల పాయసాన్ని ప్రిపేర్ చేసుకున్నాను. అటుకుల పాయసం అయితే చాలా బాగా వచ్చిందండి. నేను ఫస్ట్ టైం చేసిన ఎంతో క్రీమీ టెక్స్చర్తో వచ్చింది, చాలా కమ్మగా ఉండింది. ఈ అటుకుల పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ నేను కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా జీడిపప్పు, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం, కొద్దిగా బాదామి కూడా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకుని నేతిలోనే వేయించుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకుని అన్ని డ్రై ఫ్రూట్స్ని చక్కగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో అయితే అన్నీ కూడా, ఎందుకంటే ఎండు ఖర్జూరం కొద్దిగా బాదామి రెండు కూడా కొద్దిగా వేగడానికి టైం పడుతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చాలా చక్కగా వచ్చిందండి పాయసం అయితే. అటుకులు మంచి ఫైబర్ కంటెంట్ ఉన్న ఫుడ్ కాబట్టి మనం అటుకులతో ప్రతిరోజు ఏదో ఒక రెసిపీని అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు అవన్నీ కూడా పక్కనికి తీసుకొని మనం వేసుకున్న జీడిపప్పు, అన్ని బాదం పప్పులు కూడా అందులోకి అటుకులను కూడా వన్ కప్ అటుకులు తీసుకున్నాను. వన్ కప్ అటుకులు తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అటుకులు వేయించుకొని పక్కన తీసుకొని ఆ కడాయిలోకి పాలు, ఒక కప్ అటుకులకి మూడు కప్పుల పాలు తీసుకొని మరిగించుకోవాలి. బాగా ఇలా మరిగిన తర్వాత అప్పుడే మనము పక్కన పెట్టుకున్న అటుకులను కూడా అందులోకి వేసామంటే ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి నాకైతే. లో ఫ్లేమ్లోనే అటుకులను ఉడికించుకున్నాను. అలాగే బెల్లం తురుమును అప్పుడే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ను యాడ్ చేసుకున్నామంటే అటుకుల పాయసం రెడీ అయిపోయినట్టే. ఎంతో చక్కగా ఉండే అటుకుల పాయసం ఎప్పుడైనా నైవేద్యంగా కూడా మనము స్వీకరించవచ్చు, దేవునికి పెట్టవచ్చు. ఈ అటుకుల పాయసం మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరికీ నమస్కారం.